వెనక్కి వచ్చారు వీళ్ళు.
ఓ ఇట్రాండి ఇట్రాండి మా ఇట్రాండి మా.
ముందుకు రాకుండా. ఆడుకొని ఆడుకొని. ఊర్రారు నాకు తెలిసి. హువి హువి, మీ స్కూల్లో మీ రైమ్స్ చెప్తారా? రైమ్స్ చెప్పరా? ఏబిసీలు చెప్దుకుందా? ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా ఒకసారి ఏబిసీలు చెప్దుకుందా నువ్వు హువి. ఏబిసీలు వచ్చా? ఒకసారి చెప్పు.
A B C D E F G H I J K L M N O Q.
ఏంది? క్యూ తర్వాత?
R S T U V W X Y Z.
చాలా చేస్తుందమ్మ ఇది.
Thank you.
చాలా వచ్చింది దీనికి.
బాగా చెప్పావు హువి. మధ్య నువ్వు శారీ కట్టావు కదా, ఎప్పుడు కొన్నా దాన్ని?
మొన్న.
మొన్న మీ పిన్ని ఫంక్షన్కా? ఓకే. ఇంకా నీకు రైమ్స్ ఏమన్నా వచ్చా?
హాయ్.
ఏదో ఒకటి చెప్పు రైమ్. నువ్వే రైమ్ చెప్పు నువ్వేమన్నా. మీ క్లాస్ రూమ్లో ఏదో ఒక రైమ్ చెప్తారు కదా, తెలుగు పద్యము, ఇంగ్లీష్ పద్యము, ఏదో ఒకటి చెప్పు.
ఆటరాలకు మర్యాద.
నువ్వు పాడతావా పర్ణిక? పాట పాడతావా? పాట అంటే పాడతావా? దా.
ఆటరాల
దా పాడెళ్దురా. ఆ అమ్మాయి కూడా పాడిందిగా.
మర్చిపోయింది పద్యం.
నాదే వచ్చి.
రా దా పాడు పాడు.
ఆటలైతే ఆడతావు.
వానలు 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 పారే కొండ కోనలు, చిటపట కురిసే చినుకులు, మెలమెల మెరిసే మెరుపులు, పిల్లల పడవ నడకలు, మనసు నిండుగా వేడుకలు, బకబకరిసే కప్పలు, కిలకిలాడే చేపలు.
సరే. అటు చూడు.
చేపలు కిలకిలాడతాయా? అవునా? చిలకలు కాదా? కిలకిలలాడే చిలకలు కదా.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, అది ఉంచరా.
ఇంకొకటి రైమ్ వచ్చా నీకు? ఇంకో రైమ్ చెప్పు.
ఇంకొకటి వచ్చు. ఇంకొకటి అంటే చెప్పు.
ఇంకో రైమ్ చెప్పు. మళ్ళీ ఇదే చెప్తు కదా, బాగా చెప్పావు నువ్వు, బాగుంది.
దా దా, ఇదిగో రా, ఇదిగో ఇదిగో ఆంటీ ఎరుగుడ్డు అంటుంది వాడు ఇస్తాడులే.
ఓరేయ్ ఓరే అది ఇవ్వరా నాయన నీకు.
పర్ణిక, పర్ణిక రా రా, మళ్ళొకసారి చెప్దుకుందా రైమ్.
పన్నుకా ఇట్రా, ఇదిగో పన్నుకా, ఇదిగో నీకు టీవీలో వస్తుందిరా, ఇదిగో
తొందరగా రా, వీళ్ళు వచ్చారు చూస్తారంట నిన్ను. రా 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 రా. మా ఫ్రెండ్స్ వచ్చారు.
చూపిస్తారా ఆంటీ వాళ్ళే నీకు ఇదిగో ఎరుగు గడ్డి అంటారు.
మా అమ్మ ఇప్పుడు ఒక రైమ్ అంటే ఒక సాంగ్ పాడుతుంది, మీరు అందరు లైక్ చేయాలి, అందరు లైక్ చేయాలి.
రా రా రా
తొందర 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 ఫాస్ట్.
రా
ఏ పాట?
నువ్వు నీకు రాదులే పాట. ఇప్పుడు పాడిన పాట పాడు మళ్ళీ.
పాట పాడు.
వానలు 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 పారే కొండ కోనలు, చిటపట కురిసే చినుకులు, మెలమెల మెరిసే మెరుపులు, పిల్లల పడవ నడకలు, మనసు నిండుగా వేడుకలు,
చిన్నగా చిన్నగా. ఆంటీ చెప్తాను,
ఓకే.
బెక బెకరిసే కప్పలు, కిలకిలాడే చేపలు.
అందరు లైక్ చేయండి అని చెప్పు.
అందరిని లైక్ చేయమని చెప్పు చెప్పు.
మా ఆంటీ ఛానల్ అందరు లైక్ చేయండి అని చెప్పు.
అందరూ లైక్ చేయండి. అందరికి లైక్ చేయండి. అందరికి లైక్ చేయండి.
అరే
తెలియదు
అందరికి లైక్ చేయండి. Surprise.
సర్ప్రైజ్ కాదు, సబ్స్క్రైబ్.
Like and like and subscribe.
దానికి చెప్పు. ఆ అమ్మాయికి చెప్పు, అమ్మాయికి చెప్పొద్దు, బాగా వచ్చు దానికి.
కింద బెల్ కొట్టండి.
బెల్ అంట కొట్టండి, మా వాళ్ళని కొట్టమాకండి.
మాయ్ మాయ్ ఉబి ఉబి ఇట్రా ఆంటీ పిలుస్తుంది.
ఏ పారిపోయి నీళ్ళ.
ఇదిగో ఆ అమ్మాయికి చెప్పు, చేసిద్ది అది నువ్వు చెప్పింది. ఇదిగో.
హువి, నీకు ఇంకేమైనా రైమ్స్ వచ్చా? చెప్పు, నీకు ఇష్టమే.
Johnny, Johnny, yes Papa, eating sugar no Papa, telling lies no Papa, open your ha ha ha.
<laughs> నా రైమ్ మీకు నచ్చినట్టయితే
నా rhyme like and subscribe
Like subscribe.
మా ఆంటీ ఛానల్ని అను.
మా ఇంటి ఛానల్.
ఇంకా రిచ్ నీకు ఏమైనా వచ్చా రైమ్?
దీని మాట వాళ్ళకి అర్థం కాదు అదే కదా నాకు అర్థం కాదు.
అసలు నాకే అర్థం కాదు. చెప్పు చెప్పు. ఏం?
చిక్కడి చిక్కడి చిక్కడి
చెప్పు. చికిరియో బొక్కు.
ఇటు ఇటు నిలబడు.
చిక్కడి చిక్కడి కడతా కడతా వెనకే వెనకే
<laughs>
డ్యాన్స్ చేయవే, డ్యాన్స్ చేయి నువ్వు.
చిక్కడి
దీని డ్యాన్స్ బాగా
సాంగ్ సాంగ్.
చిక్కడి చిక్కడి కడతా కడతా వెనకే వెనకే
ఉండు డ్యాన్స్ చేయి ఉబి.
<laughs> చికిరి చికిరి ఎరకే
అమ్మ నేను డాన్స్ చేస్తా.
ఉబి నువ్వు డ్యాన్స్ చేయి, నువ్వు బాగా డ్యాన్స్ చేస్తావు.
ఎరకే పడతా పడతా.
డ్యాన్స్ చేయి, డ్యాన్స్ ఎక్సర్సైజ్లు బాగా చేస్తుంది అమ్మాయి.
కడతా కడతా
డ్యాన్స్
చిక్కడి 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 కడతా కడతా
లబ్బరి గాజులు లబ్బరి గాజులు.
ఇంకా ఈ రెండు పదాలేనా, ఇంకోటి లేదా?
వెనకే
చికిరి చికిరి కొడతా కొడతా పడతా పడతా ఏంది?
చికిడి చికిడి పడతా పడతా
వెనకే పడతా పడతా
కడతా కడతా వెనకే వెనకే
<laughs> దేవుడా.
సర్ప్రైజ్
సర్ప్రైజ్ కాదు. నా పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్. I your
surprise చేయండి.
subscribe చేయండి.
ఐదా ఎల్లి చికిడి చికిడి
ప్రశాంతంగా బయట కూర్చొని ఆడుతున్నారు. వీళ్ళకి మేము ఇక్కడ కాపలా కాస్తున్నాం.
చేపలు.
అది నెత్తి మీద పోసుకోండి మొత్తం. దేవుడా!
Thank you in my dance. 1 minute speaking in English, all of you. Thank you.
పాటలు ఆడబెట్టించేవారు
గోడ మీద పెట్టి.
గోడంటానికి.
ఆహా, వీళ్ళు వినటానికి. దీనికి ఫోన్ తీసుకురావద్దన్నా కదా, ఫోన్ తీసుకురావద్దన్నానని వీళ్ళు ఇక్కడ పెట్టుకొని అక్కడ డబ్బాలో ఆరెంజ్ కలర్ ఉంది, అక్కడ పెట్టుకొని ఇక్కడ దాకా వింటున్నారు.
ఓహో, ఏ నుంచా? అదిగో మంచి పాటలు. పాటలు.
ఆ ఫోన్ అక్కడ పెట్టేసి సాంగ్స్ పెట్టి, లేకపోతే ఇంతలో తీసుకొద్దామని. దాని పేరే సారంగదరియా. పిల్లలంటే పిల్లలు కాదు, ఏం చక్కగా ఆడుకుంటున్నారు చూడండి.
ఒక్క నిమిషం.
ఏందో వచ్చింది.
కుక్క పిల్లని చూపిస్తాను.
నీకు గుర్తు.
కుక్కు పిల్లల ఎయ్యి పాపం అవి నిద్రపోతుంటే ఇలా వద్దు, రోడ్డు అంతా తిరుగుతా.
అమ్మా, నా కుక్క భయపడి ఉండిద్ది, అది ఎప్పుడు తీసిన వేలుకునే ఉండిద్ది. నేను పట్టుకున్నా.
ఎప్పుడు?
ఇందాక వచ్చారు.
సరేలే.
అది తీసుకుంటా.
వైట్ కుక్క పిల్ల జాగ్రత్త, తల్లి వస్తుంది.
ఓ కొట్టుకోబాకండి, కొట్టుకోకండి కదా.
పర్ణిక, పర్ణిక, ఓ పర్ణిక,
ఓ అమ్మా, ఓమా
నీకు ఇంకా వేరే వచ్చా రైమ్స్? అందా మరి పాడుకుందా.
రా.
దా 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 దా, పాడుకుందా.
తీసుకొని రా, తీసుకొని రా. అట్నారా, అట్నారా, గ్లాస్తో రా.
చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా లక్కీ
ఉండు ఉండు, మళ్ళీ ఉండవే ఉండవే.
తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్డ పెట్టావా, గుండంగా మింగేసావా, గుండంగా మింగేసావా, గుండంగా మింగేసావా.
ఒక్కొక్కరు పాడంటే బాగుంటుంది.
తుర్రుపిట్ట తుర్రుపిట్ట చెప్పండి.
తుర్రు పిట్ట తుర్రు పిట్ట నాకు రాదు.
నువ్వు అది పాడు.
నువ్వు పాడు, నువ్వు పాడు.
ఇదిగో చెట్టు కింద మిరియాలు, ఆ పాట పాడు.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు
ఉండు.
చెట్టు కింద పోసి.
ఒక్కొక్కళ్ళు పాడండి.
కట్టిన.
ఏ ఉండ, మంచిగా పాడాలి కానీ నువ్వు కొంచెం కొంచెం మింగేస్తున్నావు.
ఉండు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పండి. ఉండు, నువ్వు చెప్పు, నువ్వు పాడు.
నువ్వు పాడమ్మా, నువ్వు పాడు.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, బుట్ట మన్ను తెచ్చి, బొమ్మరిల్లు కట్టి, అల్లవారింటికి చల్లకపోతే అల్లవారి కుక్క
ఆ! పోతే ఆ! ఆ! బౌ బౌ మనెను.
బౌ బౌ మంది చల్లకు
ఆ!
మజ్జెక్కు పోతే అయ్యగారింటికి.
అలవారి కుక్క బౌ బౌ మన్నది.
చంకలో పాప క్యార్ క్యార్ మన్నది.
ఆ! పొయ్యిలో పిల్లి.
బుట్టలో పాము క్యార్ క్యార్ మన్నది.
పొయ్యిలో పాము, ఆ పొయ్యిలో పాము, పుట్లో పాము.
పుట్లో పాము.
నా కాళ్ళు.
అన్ని మేలుకునే ఉన్నాయి.
ఇదిగో గోదావరి గట్టు మీద రామచిలుక, ఒక పాట పాడు పన్నిక.
ఇక క్యూటీ డాగ్.
ఆ పాట పాడు. గోదావరి గట్టు మీద రామచిలుక.
గోదావరి
ఇదిగో
బురద పూసుకొని చూడు ఎట్టుందో.
గట్టు మీద రామ్ చిలకవే,
మా ఇదే అమ్మ భయపడేది.
హ్మ్.
గోరింటాకు పెట్టుకున్న సందమామవే.
సందమామవో పెట్టుకున్న సందమామవే.
హ్మ్.
ఇటు డాన్స్, ఇటు డాన్స్, ఇటు డాన్స్.
హ్మ్.
గోదావరి గట్టి సందమామవో, గోదావరి గట్టి మీద పాడవా.
రామ్ చిలకవే.
ఇది వాళ్ళు వెళ్ళేసరికి అది పోతుంది వాళ్ళు.
బాగా చెబుతుంది గట్టిగా. వచ్చింది వచ్చింది వచ్చిందిరా బుల్లోడా కుక్క పిల్ల.
అంటే మాసిపోయింది, బుడదైంది, మట్టి అయింది.
మురుగుంట్లో పడిపోయింది.
తెల్లగా ఉన్నాయి ఇది వరకు.
ఇప్పుడు కూడా తెల్లగానే ఉన్నాయి, మధ్యాహ్నం బురద గుంటలో పడ్డాయి. ఏయ్ మీ అక్క చెల్లెలేరి?
చూడు ఇట్టుంది, మొత్తం అట్టుంది ఒళ్ళు.
ఆరే ఉన్నాయి.
పాపం భయపడుతుంది. ఎవర్రా వీళ్ళంతా నన్ను తీసుకొచ్చి ఇటు చేస్తున్నారని.
మా ఇది భయపడే కుక్క పిల్లమ్మా.
ఉర్రి ఏదో కుక్క పోతున్నట్టు దానికి చూస్తుంది. చూడు ఎంత బురద పూసుకొని ఎట్ట నల్లగా ఉందో. ఆ? మీ మమ్మీని అడిగి స్నానం చేయించుకోవచ్చు కదా నువ్వు.
ఇదిగో దీంతో స్నానం చేపించుకున్నా.
స్నానం చేపిద్దామంటేనేమో చలికి చచ్చిపోతాయి. క్యూట్ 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 కుక్క పిల్ల.
భయపడుతుంది భయపడుతుంది.
ఇంకొకటి ఉంది, భలే ఉంది గుండ్రంగా.
మధు రచన
ఎందుకు?
అవన్నీ మేలుగా.
వత్తం తీసుకొస్తుంది ఉద్విత దాస్తుంది.
టైం ఎంత అయిందో.
టైం 4 4.
స్పీడ్గా దాయి.
గోదావరి గట్టు మీద సాంగ్ పాడమ్మా పర్ణిక. అయ్యి కళ్ళలో పడుతుంది.
మాయిట్రా.
ఏం లేదు.
ఇజ్జుడు ఇజ్జుడు ఇట్రా. ఎందుకు రాదు కనకమ్మ, ఎందుకు రాదు? చూడు ఇజ్జు, ఇదో ఇదిగో గోదావరి గట్టి మీద
ఇదిగో ఈ కుక్క పిల్ల వెళ్ళిపోతుంది.
ఇదిగో గోరింటాకు పెట్టుకున్న చందమామ పాట పాడు.
భయపడు భయపడు భయపడు.
అయ్యో! మూతో భలే పెట్టింది ముందుకి. మూతి.
మూత పెట్టిందా?
క్యూట్‌గా ఉందా లేదా అది చెప్పు?
ఉంది.
క్యూట్ గా ఉంది.
చాలా క్యూట్‌గా ఉంది. అర్రెర్రెర్రెర్రెర్రె! నిద్రొస్తుందిరా.
నిద్ర పోతుంది.
అయ్యయ్యయ్యయ్యో! ఏందిరా అది?
నా చేతిలో నిద్ర, దాన్ని నా చేతిలో నిద్ర పోదామని హాయిగా.
అయ్యయ్యో! మా బుడ్డది ఇంకో దాన్ని ఎత్తుకొస్తుంది. అర్రెర్రే! ఇది ఇంకా నల్లగుంది.
నీకు అలుపు కూడా వచ్చింది. లాగెత్తే లాగెత్తే అలుపు వచ్చింది.
బాయ్ బాయ్ బాయ్.
ఇగో
ఆహా! అక్కడ వాళ్ళ అబ్బాయితో ఆడి, చిరంజీవి అంకుల్ వాళ్ళ అబ్బాయితో ఆడి ఆడి వచ్చింది.
అలుపు వచ్చిందా? అది అలుపు వచ్చింది.
నాకు
ఆ!
అయ్యో
చూడు మురుగుంట్లో పడిపోయి ఎట్లున్నాయో.
వాడికి పిల్ల నిద్రపోయింది.
అవి పైకెత్తంగా కళ్ళు మూస్తున్నాయి.
నిద్ర నిద్ర పోయే మనం చెడగొడుకుంటే ఇట్లా మమ్మల్ని మిస్ అయింది చూస్తారు అక్కడ.
అయ్యి. వీళ్ళ ఇళ్ళ కాడ ఉంటే ఇదే పరిస్థితి. అసలు ఏందో అర్థమే కావట్లే. పాలు తాగిద్దంట.
చిల్లక చిల్లక చిల్లక.
చేతులు ఎందుకు అట్లా అంటావు? తీ. చిన్నప్పుడు మేమైతే చేతులకి చెవులకి రబ్బరు బ్యాండ్లు పెట్టేవాళ్ళం బొట్టు బొడ్డయి.
చొక్కాలు తొడిగేవాళ్ళు. అవును, మా చిన్నప్పుడు కూడా.
బొట్టు పెట్టయితే పిచ్చ పిచ్చగా అయ్యి రూపాయి రబ్బర్లు ఇంత లావు వస్తాయి చూసారు మీరు?
అవునవును, అప్పుడు అంతేలే.
భలే ఉంటాయి పఫ్ఫుగా, ఇంత ఇంత లావుగా.
అయ్యే అప్పుడు ఎక్కువ.
అవి రెండు చెవులకి పెట్టేవాళ్ళం పిల్లలకి. ఏం ఆడేవాళ్ళం మేమైతే. రోడ్డు మీద పోయే వాళ్ళందరూ కూడా ఏంది పిల్లలు కుక్కల పిల్లలతో ఎప్పుడు ఆడుతూనే ఉంటారు, మనుషులతో ఆడరా అని తిడుతుంటారు.
వచ్చింది అది.
అదేం కాదు, అదిగో పెద్దది మేము తెచ్చుకున్న కుక్క.
ఇంకా గేదెలు కూడా, దూడలు ఉంటాయిగా, దూడలు అయితే ఉంటాయి. అసలు ఈ పోరగాళ్ళకి ఏం పని, ఊరికే కుక్కలు పిల్లులు గేదెలని తిరుగుతారు. మా అమ్మ అయితే అరితిట్లు తిట్టేది.
అయ్యో
మా అయ్యమ్మ అంటే మా నాన్న వాళ్ళ అమ్మ, వీళ్ళు మనిషి మనిషి పుట్టుకు పుట్టారా లేకపోతే ఏం జంతు పుట్టుకు పుట్టారా, ఏ ఎప్పుడు కుక్కలు పిల్లలు వాడు మూతులు ముక్కులు నాక్కుంటుంటారని తిడుతుంటది.
అదేలే.
అయ్యో
ఈ దొంగ మౌనికి ఏందమ్మా ఫోన్ చేయకుండా అదే నువ్వు చేసినా కూడా ఎత్తలేదు.
నేను ఫోన్ చేసినా కూడా ఎత్తలే. అర్రే పిన్ని వచ్చింది రో, కుక్క పిల్లలు పిన్ని వచ్చింది, పిన్ని వచ్చింది.
అమ్మా పిన్ని పిన్ని ఎత్తుకొని పిన్ని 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 అమ్మా ఈ వదిలేయిద్దమ్మా.
కరుస్తుందేమో. వదిన కాదు పిన్ని.
నీకెలా తెలుసు?
వాళ్ళ మమ్మీ వాళ్ళ చెల్లెలే కదా అమ్మా, మరి పిన్ని కాక ఏమైంది, వదినట్టయిద్ది.
యా ఇదిగో దీని పిల్లి, దీని పేరు మీనా.
అసలు ఈ కుక్క పిల్ల చచ్చిపోద్ది అనుకున్నాం, అలాంటిది లేచి తిరుగుతుంది చూడు, ఎట తిరుగుతుందో.
దాని పేరు మీనా.
అసలు దీనికి ఎట్ట తెల్ల పిల్ల, అసలు తెల్ల కుక్కలు ఎక్కడ కానరాలేదు, తెల్ల కుక్క పిల్లలు ఎట్ట పడ్డాయో అర్థం కాలేదు దీనికి.
చింగ చింగ.
అవును, నాకు తెలీలా.
అయ్యా
ఒకటిగానే ఉన్నాయి అమ్మాయి.
ఆ! 3.
మూడు తెల్లగా ఉన్నాయి అసలుకి. ఇప్పుడు ఇంకా మాగిపోయినాయి, తెల్లగా ఉన్నాయి ఇంకా చిన్నప్పుడైతే.
కుందేళ్ళే. మా చెల్లి మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతుంది.
మీ చెల్లికా?
మా చెల్లి నాకు పెడుతుంది ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఓహో! మొన్న మేము కూడా పెట్టామమ్మా నీ దానికో, నువ్వు పెట్టలేదన్నావు నువ్వు.
ఏం పెట్టారు?
ఏ పిన్ని, ఓ పిన్ని, ఎక్కడికి వెళ్ళావు పిన్ని?
పెట్టచ్చు అన్నావు చూడు, నువ్వు నొక్కమంటే.
ఆ!
నేను 2 సార్లు నొక్కా, మరి 3 సార్లు అవి చూసి.
హ్మ్.
టెడీ బ్యాట్ చేస్తాదే.
అదే
అయ్యయ్యయ్యయ్యయ్యో! ఇది కొరుకుతుందిరా ఏలో.
4, 3 ఉన్నాయి అమ్మాయి అని చెప్పి నేను పెట్టిన వీడియోలో.
హ్మ్.
వాటికి నొక్కా, నువ్వు చెప్పినట్టు నొక్కా. వాటికాడ పైకి లైక్ అన్నట్టు చూడు, వాటి మీద నొక్కా.
ఆ! ఆ!
నొక్కినప్పుడు అవి పడుతున్నాయిగా.
How you doing?
పడతాయి.
పడ్డాయి పడ్డాయి పెట్టా. ఉన్నట్లో 3 చూసి చూసిన తర్వాత పెట్టా.
హ్మ్. హ్మ్.
నీదా నీదా
ఒకటి మాత్రం నాకు చూడలే, కుదరలేదు. నీలోపు మళ్ళీ అది ఆగిపోయింది.
వాళ్ళది ఇలా ఆడుకొని.
బొమ్మలు అట్లా. ఇదిగో ఇట్రా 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 ఇట్రా, ఒక మాట చెప్తారా, ఒక మాట చెప్తా.
మీ అమ్మ తాళం వేసింది.
ఇప్పుడే ఏడ ఇట్రా, బండి వస్తుంది, ఇట్రా తెచ్చుకుంది ఇట్రా అమ్మ, బండి వస్తుంది ముందు.
ఇది ఎవరో తీసుకెళ్ళి
రా ఆడుకో, కొద్ది ఆడుకో. ఇంకా వెళ్ళేదానికి ఎందుకు మళ్ళీ వెళ్ళి రావటం, దాంతో ఆడుకో, దాంతో 10 నిమిషాలు ఆడుకుంది, వెళ్ళిపోదాం.
అర్రెర్రే! మంచిగా వదిలిపెట్టా కుక్క పిల్ల పాపం.
ఇంకా ఆంటీ ఒకటి టీ తాగాలి కావాలి కూడా.
ఇదిగో ఈ రెండు ఆడుకుంటాయి, ఈ రెండు ఆడుకుంటాయి.
టీ తాగరా ఇంకా? టీలు కాఫీలు
టీలు పెట్టట్లే ఇంగా. ఏయ్!
తెచ్చారా? క్యారెట్ అది తెచ్చుకున్నావా?
రేపు పోయి తెచ్చుకోవాలి.
తెప్పిలా?
మొన్నటి 2 కీరాలున్నాయి.
అదేలే అదేలే ఉంటాయిగా.
అయి ఇంగ నిన్న తినేసా. ఇంక ఇవాళే లేవు. రేపు పోయి మళ్ళీ తెచ్చుకొని
అదేలే. నేను ఇన్ని ఊరు వెళ్ళాక ఒక పూట తినాల, ఒక పూట తినాలి మా ఊరు వెళ్ళాక.
మంచి
మచ్చలు తగ్గుతాయి, ఇంకేం తినమంటుంటే
చపాతీలు చేయాలి ఇంగ నేను.
ఈరోజు.
పగలు. ఆహా!
ఓహో రోజునా?
రోజు పగలు. హ్మ్.
రోజంటే శ్రావణి ఉదయం ఇంకా వాళ్ళు కదమ్మా,
వీళ్ళకి రైసే. వీళ్ళు అన్నాలు తినరు. అదే చపాతీలు తినరు వీళ్ళు.
మా చేయి గట్టి
వాళ్ళు కాదు నేనేది.
హ్మ్.
పుట్టేసుకుంది.
నువ్వు మామూలుగా ఉదయం ఇంకా దోశ ఇడ్లీ తినకుండా 2 చపాతీలు తింటావంటావా?
ఆహా! ఉదయం టిఫిన్ టిఫినే.
అయ్యబ్బా వదిలే,
ఉదయం టిఫిన్ టిఫినే. కానీ మధ్యాహ్నం
ఇడ్లీ కానీ దోశ కానీ ఏది చేస్తుంది.
వదిలే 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 అట్లా.
హ్మ్. కానీ ఇడ్లీ తిన్నప్పుడు చట్నీ కాకుండా సాంబారు, పప్పుచారు గాని, సాంబార్ గాని ఏసుకొని తింటాం.
మధ్యాహ్నం
మధ్యాహ్నం మటికి
రొట్టెలు ఎప్పుడు అందుకునే?
రిచ్చు
మధ్యాహ్నానికి అన్నంలా
ఓ
గట్టిగా
కాకుండా.
ఇంకా రైస్ తినకుండా నువ్వు రొట్టెలు తింటానంటావు అంతేనా?
పట్టుకుందిరా,
హ్మ్.
గట్టిగా పట్టుకుంది.
ఈవినింగ్ ఎట్టో ఇయి ఉంటాయిగా.
ఇంకా సాయంత్రం ఎటో ఇది తింటున్నావుగా, క్యారెట్ అది తింటా అంటున్నావుగా.
ఆహా! క్యారెట్టు టిఫిన్‌తో పాటే. టిఫిన్ తిన్నప్పుడు, చపాతీ తిన్నప్పుడు, అన్నం తిన్నప్పుడు అయి కంటిన్యూషనే 3 పూట్ల.
ఓ తిని ఈ తింటానికి కాస్త అంతేనా?
హ్మ్. హ్మ్.
అయి 2 ఇడ్లీ, సాంబారు, ఒక క్యారెట్, ఒక కీర.
అదేలే. ఆ! ఇదొకటి. ఆ! చాలు.
క్యారెట్ మొత్తం తినంగా. క్యారెట్, కీర సగం సగమే.
సగం సగమేలే.
ఏయ్ పడతది. చి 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 పాపం.
మేము ఇదివరకు తిన్నప్పుడు కూడా దోసలైనా 2 తిని అంతంతయి మామూలుగా. ఆ క్యారెట్ అది తినేవాళ్ళమే. ఇప్పుడైనా ఇప్పుడు
2 దోసలు, చట్నీ ఎక్కువ.
హ్మ్.
అట్లా.
ఎక్కువ తినం కానీ గ్యాస్ ట్రబులని చట్నీ ఎక్కువేం తినం కానీ మోయినంగానే తింటాము సరిపోయినంత.
చపాతీ గూడా అంతే. 2 చపాతీలు.
కాకపోతే ఒక క్యారెటో ఒకటేదన్నా
బొరుకుంది బొరుకుంది.
కుక్క కావాలి, బొమ్మ కావాలి పర్ణికాకి. 2 కావాలా.
రెండు ఎట్లమ్మా?
ఏదో అక్కడే.
ఆ!
ఇప్పుడు చపాతీ 2 చపాతీ తింటాం.
హ్మ్.
ఎక్కువనే తింటాం. కీరా, క్యారెట్ కలిపి మొత్తమేనా ఒక 4 ముక్కలు అవి, 4 ముక్కలైతే సరిపోయిద్ది మనకి.
ఒకటి ఒకటి చాలు.
అమ్మవి.
ఈవినింగ్ ఏమో మన ఇష్టం. అప్పుడు కూడా చపాతీ తింటే తినొచ్చు.
హ్యాండ్ ఇచ్చింది.
లేతే అవే తినొచ్చు.
హ్మ్. ఆ సినిమాలో మహేష్ బాబు అంటాడు చూడు. మనమే అంత ఉన్నోళ్ళం కాదుగా అని తినటానికి అంటాడు చూడు. అనే ఏదో అంటాడు బాగుంటది మాట.
ఎవరు వచ్చింది చూసాను.
తమాషాగా.
అదే నిద్ర పోయింది.
మనం అయి తింటే చాలులే.
నిద్ర పడుతుంది.
2 దోస అంతంత 2 2 ఇడ్లీ అంత.
నాకైనా ఎక్కువ పట్టవులే.
ఆ!
రెండే ఎక్కువ ఎక్కువ. ఇంక కీర, క్యారెట్ కూడా తినేది కాదు నేను.
నీ పక్కన
లడ్డు.
నేను కూడా క్యారెట్ కొంచెం అంత తింటామా, అంతకంటే ఎక్కువ తినలేను.
అయి తింటేనే నేను తగ్గేది.
ఇచ్చు
హ్మ్.
లేపోతే ఇంగిటి తిన్నాననుకో,
పారిపోతురాయ్.
హ్మ్.
అయి తిని వాకింగ్ గాని, ఎక్సర్‌సైజ్ గాని చేస్తే దెబ్బకి తగ్గొచ్చు నెలలోనే. బరువు తగ్గం.
దాన్ని పట్టుకో.
ఒళ్ళు తగ్గినట్టుగా ఉంటది అంతే.
అంతే.
బరువేం తగ్గం.
బరువు తగ్గేది లేదు పాడులేదు కానీ ఇంతకంటే లావు కాకుండా.
బరువంటే ఇంగ నెలకి 2 కేజీలు.
ఇటు వదిలిపెట్టు.
అయి తిన్నామనుకో తగ్గుతాం.
హ్మ్.
అది కూడా తగ్గుతాం. మనం చేసే ఎక్సర్‌సైజ్ వాటిని బట్టి తగ్గుతాం.
హ్మ్. హ్మ్.
తగ్గవని ఏం లేదు. కానీ సన్నగయితాం.
ఇక
ఆ!
సన్నగయితాం. బరువు అట్టే ఉంటది కానీ సన్నగయితాం.
ఆహా!
లేదు.
మీరు వచ్చి కనుక్కోవాలి.
అహా! మా పక్కింటోళ్ళే నన్ను గుర్తుపట్టలేకపోయారోళ్ళు.
కుక్కలమా కుక్కలు, వచ్చి కనుక్కోవాలి.
ఇదివరకు.
కుక్కలమా కుక్కలు.
ఆ ఇంట్లో ఉన్నప్పుడు.
ఇది 100, 200, ఏ అయ్యో 200, 1 లాక్.
1 lakh ఇదిగోండి.
అలా మొన్న సమ్మర్ హాలిడేస్‌లోనే మే నెల ఎళ్ళాగా
ఆహా అయ్యో 1 లాకా. అయ్యో
హ్మ్. హ్మ్.
గెట్
వద్దులే సరే
హ్మ్.
టుగెదర్ అని జెప్పి.
వదిలేదండి అని
అప్పుడెళ్తేనే
అప్పుడు తగ్గావు స్వామి.
5 డేస్ అయిన తర్వాత.
అప్పటికి అంతకుముందు ఒకసారెళ్ళా.
వద్దే.
ఏంది ఇంత లావయినవు అన్నారాళ్ళు.
హ్మ్.
సరేలే అని ఇట్లా 3 నెలలుగా చేసింది.
అప్పుడు తగ్గావు. అప్పుడు తగ్గావు.
ఎళ్ళా. ఎళ్తే ఇట్టాగే సాయంత్రం పూట కూర్చొని ఫోను చూసుకుంటున్నా.
హ్మ్.
మా హోటల్‌లో పని చేసే ఆమె చూసి, "ఏం శ్రావణి ఇంత తగ్గిపోయినవు?
హ్మ్.
ఏమైంది? ఏం చేస్తున్నావు అసలు నువ్వు?" అని. నేనేం తగ్గానంటే బానే ఉన్నా అంటే, లేదు నువ్వు చాలా తగ్గినవు.
హ్మ్. తగ్గావు. అప్పుడు తగ్గావు నేను కూడా వెంటనే.
చాలా తగ్గినవు నువ్వు అని చెప్పి.
హ్మ్. హ్మ్. అప్పుడు మరి అదే తిండి ఎట్ట చేసావో ఏందో గాని నువ్వు అదే గెట్ టుగెదర్ అప్పుడు.
<coughs> ఇదే ఇంగ సేమ్ ఇదే వాకింగు అహా! ఇక్కడ కాదులే గాని అక్కడ ఉన్నప్పుడైతే గంట వాకింగు.
హ్మ్. ఆ!
ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట.
నువ్వు ఊరికెళ్ళావు చూడు గెట్ టుగెదర్ అన్నప్పుడు. అప్పుడు కూడా తగ్గావు శివని. ఆ!
చెప్తుల్లా ఇట్లాగే తిన్నా. వైట్ రైస్ మానేసాననుకో, పంచదార, ఈ నూనె వస్తువులు, వైట్ రైస్ మానేసినామనుకో దెబ్బకు తగ్గుతారు ఎవ్వరైనా.
ఆ! ఆ! హ్మ్.
దాంతో పాటు ఈ కీర, కీర కూడా భలే పనిచేసిద్ది వెయిట్ లాస్‌కి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు వెయిట్ లాస్ అంటే చపాతీలు తినాలి, ఇటు తినాలి, అటు తినాలి అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అయన్నీ ఇది కాదు. ఆటితో పాటు ఇంత ఇది తినాల, అప్పుడే తగ్గుతావు.
హ్మ్.
వాటికి తగ్గట్టు వాకింగ్.
హ్మ్.
ఎక్సర్సైజ్ చేయలేం కాబట్టి.
వాకింగ్ ఏడ చేస్తున్నాం అసలు ఇంట్లో నుంచి మనం బయటకి ఏడికి వెళ్తున్నాం?
హ్మ్. హ్మ్. అందుకే మళ్ళీ ట్రై చేద్దామంటే ఏ ఫంక్షన్ల మీద ఫంక్షన్లు చెప్పి సత్తన్నారు ఈళ్ళు.
చేతున్నాం ఫ్యాను వెళ్తుంటమే.
వాళ్ళు ఏమైనా అనుకుంటారు, మళ్ళీ తర్వాత ఏమైనా అంటారని చెప్పి మనం వెళ్తన్నాం.
బా
ఎళ్ళిన కాడ నుంచి అన్నీ లావు అయ్యేయే పెడుతున్నారు.
ఏదో ఒకటి ఇప్పుడు అంతా కాకపోయినా అన్ని అదంతా అది కొంచెం ఇది కొంచెం తిన్నా సరిపోతుంది.
హ్మ్. అది చూడు అటు కూర్చొని చూస్తుంది దానికెళ్ళి, మా అమ్మాయికెళ్ళి గుంట భలే తీత్తన్నావని.
ఆ! చిన్ని
యాడదో. ఎందుకే అటు గుంట తీసి పెడుతున్నావు? గుంట తీసి పెడుతున్నావు దేనికి?
శుభ్రంగా కావాలి కానీ.
ఆ! నీతో చెప్పిందా నిద్రపోతున్నాని? ఆ! కొంచెం ఏ వద్దొద్దు వద్దు. పాపం వీళ్ళ చేతిలో పడి నలిగిపోతున్నాయి కుక్క పిల్లలు. దాని తల్లి కానరాట్లేదు, ఎడిపోయింది అది. ఓ మీనా!
చిన్నమేనా పెద్దమేనా చెప్పండి.
పెద్ద మీనా, పెద్ద మీనా, చిన్న మీనా కాదు. మీనా వాళ్ళ పెద్దమ్మ పోతుంది ఇదిగో. పెద్దమ్మ పెన్నామేమో. పెన్నాం కాదమ్మో అక్క. ఏమో అక్క. ఇట్రావే. ఇట్రా. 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 ఎందుకని ఇట్రా. రావాలని ఉంది, ఉరుకుతుంది అడుబడి.
పనుకాట ఓ పన్నుక పన్నుక ఇంకెళ్దామా ఇంటికి?
మీ తాత వచ్చే టైం అయింది.
వద్దు, తాత వచ్చే టైం అయింది, మందు వేయాలి మాయ్. జ్వరం మందు వేయాలిగా.
పోమ్మా.
ఇక నాకు బతుకులు లేవు.
నిజమే, మా అమ్మాయి తల్ల పేర్లు ఎక్కువ, పెద్దదానికి పేర్లు ఉన్నాయి.
నన్ను
అనన్య వాళ్ళకంట ఔటింగ్ పోయారంట ఐలాండ్కి, గుంటూరు ఈరోజు.
ఉమ్, గుంటూరు దగ్గర. అవును, ఇప్పుడు వెళ్ళారు, ఎప్పుడు రావటానికి వాళ్ళు?
ఏమో వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, స్కూల్ తరపున తీసుకెళ్లారంట అనన్యని.
అంటే ఉంటారేమో. స్కూలు తరపునా?
అనన్యని తీసుకుపోయారంట. ఈ చిన్న పిల్లని తల్లి ఊరికి వెళ్తుందా మరి ఏ ఊరు.
ఆ, ఆ, వాళ్ళ అమ్మ మరి అమ్మ కాడికి వెళ్తారు.
ఏ అట్లా ఎత్తి మాకమ్మా.
అది కూడా బాగుంటుందంట మా ఐలాండ్.
వెళ్ళాలి అక్కడికి కూడా.
అవును, నేను అది చెప్పారు మంగళగిరికి గుంటూరుకి మంగళగిరికి మధ్యలో, మంగళగిరికి విజయవాడ మధ్యలోనే కదా ఐలాండ్.
మంగళగిరికి విజయవాడకి మధ్యలో అనుకుంటా.
మధ్యలో మధ్యలో అదే అదే అదే. కానీ
అది రోడ్డు మీద చూస్తుంటే కానొస్తుంటది అక్కడ ఐలాండ్ అని రాసి.
రాసి ఉంటది. మంగళగిరికి మంగళగిరికి విజయవాడకి మధ్యలో అది.
చిన్న చిన్న అక్షరాలు కానొత్తుంటాయి. హ్మ్.
కానీ మళ్ళా ఆడికెళ్ళాలంటే లోపలికి వెళ్ళటానికి మామూలుగా ఒక టికెట్ అని ఉంటదంట.
ఆ! ఎంతో ఉంది టికెట్.
ఉంటదంట.
అదిగో దాని ఇల్లు.
మళ్ళా లోపలికెళ్ళినాంచి అన్ని డబ్బులేనంటమ్మా.
హ్మ్. డబ్బులే.
వీళ్ళు
ఓన్లీ లోపలికి ఎంట్రీకే 500 ఎంతో తీసుకుంటాడు.
హ్మ్. అంకులు పిల్లలు ఇద్దరు ఎళ్ళారు. ఎప్పుడు కాదు.
హ్మ్.
మా పిల్లలిద్దరు అంకులు ఎళ్ళారు.
లోపలికి పోయిన కాంచి ఒక్కోటి రూ. 100, రూ. 50, 200 అట్లుంటాయిగా.
ఓకే. అప్పుడు నాకేదో పనుండి నేనెళ్ళలేదు.
ఏంది?
వాళ్ళు ముగ్గురెళ్ళారు.
మీ పిల్లలు. మీ పిల్లలు కాదు. మీ అక్క కూతుళ్ళు. అక్క, చెల్లె.
అది నిద్రపోతుంది, అది నిద్రపోతుంది.
వాళ్ళు పాపం ఏందో చేస్తున్నారు. పోయి గద్దించరాదా పిల్లల్ని? మా పిల్లల్ని మాకు పంపించండి అని. ఆడుకుని చాలే పంపిండను. ఏ మీనా ఇట్రా. మీనా ఇంటి ముందుకు వచ్చి అరవటం కాదు, ఇక్కడికి రా. ఇట్రా ఇట్రా దగ్గరికి రా. ఇట్రా. ఊపించాలి కానీ రమ్మన్నానా? అది మెక్కని పిలుచుకురా పోయి.
కిటికీలేసారు. కిటికీలు లేవు కదా! అయ్యి అయ్యి. పెద్ద పెద్ద ఇందాక తీసున్నాయి కదా! ఇట్లాగా చెప్తామైంది.
వెళ్తాడు, టైం అయింది.
హ్మ్. నేను కూడా వెళ్తున్నా.
కాయ ఒకటి పెట్టాము దాని మీద.
చెయ్యను వెళ్తా.
ఏడుమేనా
అది చున్ని బూడ్చేస్తుంది కదా, కాయ పెట్టి బూడితే లేచిపోకుండా ఉంటుంది.
అయ్యి
ఇటామా మా పనికా ఇంకెళ్దాం రా, నీకు మందు వేయాల.
యాడదో మరి ఆ చున్నీ.
అమ్మ జ్వరానికి మందు వేయాల.
చున్నీ టవలు చున్నీ ఉంది.
చున్నీ ఎవరిదో మరి అది. ఆ కుక్క పిల్లలు చూడు ఎడ చూస్తున్నా.
నీది ఇంట్లో నుంచి తెచ్చినది అనుకుంటున్నా.
ఒరే ముక్కు తుడుచుకోరా, ముక్కు చీదుకోపో.
వాడు లోపల వెళ్తున్నాడు. చేసుకోమంటే నువ్వు.
చీస్తుంది అబ్బాయి, తీస్తుంది. మళ్ళీ ఇసుక ముక్కులో పోయిద్ది. ఆ కుక్క పిల్లలు కూడా కదలకుండా అట్టే ఉన్నాయి చూడు.
ఈ అమ్మాయి మీ అమ్మాయితో పట్టింది.
ఎవరు?
పుష్ప. దానికి కూడా 6 నిండినాయిగా మొన్న.
వీళ్ళు వచ్చేటానికి పారిపోతుంది అది ఇప్పుడు దాని నుంచోని. వాళ్ళు సడన్ గా ఆడుకుంటే పారిపోవచ్చుగా.
వీళ్ళు లాక్కుంటారండి.
అమ్మా మీనా కుక్క పిల్లని చూసే భయపడుతుంది.
ఏయ్ వీళ్ళు వీళ్ళ ఆటలు ఏందో పొద్దురగని ఆటలు ఇవన్నీ. ఎంత ఆడినా ఆడాలి.
అయితే మీ ఇద్దరు దీన్ని కొట్టుకున్నా ఆడించుకోవాలి.
మనం ఆడుకోలేం కదా!
ఏంది
మనం తిరిగి అనుకోవడమే.
మేము ఆడినామమ్మ చిన్నప్పుడు, గబగబా పనులు చేసి స్కూల్ నుంచి రావడం, పనులు చేయటం, ఉరకడమే.
వీళ్ళకి రాదు.
సైకిల్ కూడా భలే నేర్చుకునే వాళ్ళం మేము అప్పుడు.
అప్పుడా?
కానీ మోచేపలకి తగిలిన దెబ్బలు.
హ్మ్.
ఈ రోజు నేను తెచ్చాననుకో సైకిలు, ఇంకా ఖాళీ ఉన్న రోజు మిగతా వాళ్ళు ఉంటారుగా, ఎంతమంది అయితే ఉంటామో తలా ఒక రోజు అనమాట.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరు సైకిల్ తెచ్చుకొని తొక్కాల.
అదేలే.
భలే నేర్చుకున్నాం మేమైతే అప్పుడు.
హ్మ్.
అటు కాలువ కట్టాలకు పోవటం, లేకపోతేనేమో డొంక అంటాం, ఆ డొంకలకి ఈ డొంకలకి పోవటం, తొక్కడం.
హ్మ్.
ఓరిని అసలు ఇజ్జలు కాదు.
పొలాలుంటాయి.
హ్మ్.
పొలాలు రేవు.
భలే అప్పుడు రోజులే భలే ఉండేయి.
అయి మళ్ళా రావు. మళ్ళా ఎట్టొస్తాయి?
ఇప్పుడు ఈ సిటీలో పుట్టి పెరిగే వాళ్ళకి ఏమన్నా ఉందా అసలు? ఏమీ లేదు. పోయినవా? వచ్చినవా?
అదే ఇంటి పక్క ఇంటి ఎదురే ఏడే.
ఆ! స్కూలుకి పోయినవా? వచ్చినవా?
మనకైతే మాకు మీకంటే మేము చాలా ముందు కదా!
మళ్ళీ ట్యూషన్‌కి పోయినవా? ఆ!
మా అప్పుడు కూడా ఒళ్ళు అలిసిపోయేది. అసలు పగలు నిద్రపోయేవాళ్ళం కాదు.
హ్మ్. ఎవడు నిద్రపోతుండే మా పక్కలో జరాలు తగిలితే తప్ప.
స్కూళ్ళకి వాటికి. చూడు అప్పుడు చిన్నప్పుడు సంగతి. చిన్నప్పుడు స్కూళ్ళకని వెళ్ళాం కదా!
హ్మ్.
ఎవరన్నా నలుగురితో మాట్లాడుకొని పిల్లలమి అటు తోటలకెళ్ళి ఇయి ఉంటాయి చూడు రేగ్గాయలు రేగ్గాయలంటే అప్పుడు రేగ్గాయలు.
కట్టెలు. రేగ్గాయల గురించే చెప్పాలి నువ్వు. పరెక్కాయలు, రేగ్గాయలు, కొండ రేగ్గాయలు.
రేగ్గాయలు. అహా! రేగ్గాయలు కోసుకుంటే మా శెట్టి గారు ఇద్దరున్నారు మా ఫ్రెండ్స్. ఇద్దరం రెడ్డి గారు, నేను. నీకదేం చూద్దాంలే ఎళ్ళామంటే ఇగ నాకు యముళ్ళు ఆరుగురుండ్రి. ఏడుగురుండ్రి ఇంట్లో.
<laughs>
మా మేనమామలు ఐదుగురు, మా అన్నలు ఇద్దరు ఈళ్ళుండ్రి. భయం గుండెల్లో భయం. భయమేసిపోయేది తల్లే. ఒక అమ్మాయి
పొయ్యేవాళ్ళు పోతూనే ఉంటారు. తన్నించుకుంటూనే ఉంటారు ఇంటికొచ్చి మళ్ళీ. <laughs> తన్నుడే తన్నుడు.
ఒక అమ్మాయి బ్రాహ్మలమ్మాయి ఉళ్ళ. ఒక అమ్మాయి బ్రాహ్మలమ్మాయి ఏం చేత్తది, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి బాగా బ్యాగ్ తగిలించుకొని వత్తది.
వాళ్ళ తల్లికాడ వదిలిపెట్టిరా పో.
సరే. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి బాగా బ్యాగ్ తగిలించుకొని రెడీ అయ్యి వత్తది.
హ్మ్. హ్మ్.
మా ఇంటికాడ ఏత్తది బ్యాగు. మేము ఎటు వెళ్తే మా ఎమ్మట పడొచ్చేది. మళ్ళీ మా కాడ నుంచి బ్యాగ్ ఎత్తుకొని పోయిద్ది. ఇప్పుడు స్కూల్ చదివినన్నాళ్ళు అదే పనమ్మా.
<laughs> అయ్యో!
ఒకటిలో నుంచి ఆరో క్లాస్ దాకా ఇంక అదే పని. మా వాళ్ళందరూ
అది కూడా వదిలిపెట్టిరా పో హువి. ఆ కుక్క పిల్ల కూడా వదిలిపెట్టిరా పో.
మేమందరం మా వోళ్ళు రసికులు కదా! ఒక దిక్కు ఉంటాయి కదా ఇల్లులు.
ఆ! హ్మ్.
మా అమ్మాయి బ్రాహ్మల అమ్మాయి కదా! మా ఇంటికి వచ్చి కూర్చుంటే మా మా పక్కన ఉండేవాళ్ళు అనేవాళ్ళు, ఇగో బ్రాహ్మల అమ్మాయి మీ ఇంటికాడికి వచ్చింది.
వదిలిపెట్టిరా పోమ్మా.
వాళ్ళ అమ్మమ్మ చూస్తే అరవదా అంటే వాళ్ళ అమ్మమ్మకి ఎవరు చెబుతారు పోయి?
వద్దు తల్లి, ఇంక వదిలిపెట్టిరా వాళ్ళ తల్లికాడ. పాపం వాళ్ళ అమ్మ ఏడ్చిద్ది.
వాళ్ళ అమ్మమ్మకి ఎవరు చెబుతారే అంటే ఎవ్వరు చెప్పేవాళ్ళు కాదు పాపము.
హ్మ్.
వాళ్ళ అమ్మమ్మకి తాతయ్యకి.
హ్మ్.
ఈ.